హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే యాదగిరి రవితో మాట్లాడుతూ ఉంటే రవి ఇలా అంటాడు, అసలు అనుమానించాల్సింది ఇంకా ఎవరై ఉంటారు నాన్న అని అంటే, నాకు తెలిసి ఆ శంకర్ తమ్ముళ్ళు అని అనుకున్నాము, ఎందుకంటే వాళ్ళు డబ్బుకి డబ్బుల కోసం అమ్ముడు పోతారు, అందుకే వాళ్ళేనేమో అని చెప్పి అనుమానం వచ్చేసింది అని అంటూ చెప్పగానే, లేదు నాన్న రవి ఇలా చెప్తాడు, లేదు నాన్న వాళ్ళు కాదు, నాకు తెలిసి వాళ్ళు అయ్యుండరు, మాయ అంత వాళ్ళని తీసుకోదు, ఇంకా గట్టి మనుషుల్ని ఇంకా స్ట్రాంగ్గా ఉండే వాళ్ళని తీసుకుంటుంది అని అంటూ చెప్తే ఎవరై ఉంటారు మరి అని అంటే, నాకు తెలిసి జెండే సార్ అయి ఉంటాడు అని అంటూ రవి అనగానే ఒక్కసారిగా ఆలోచిస్తూ, జెండే సారా ఏం మాట్లాడుతున్నావు రవి, లేదు జెండే సార్ అలాంటి వారు కాదు, ఇప్పటి మనిషి ఆయన ఎప్పుడు ఆర్య సార్ పక్కనున్నప్పటి నుంచి ఎప్పుడు నమ్మిన బంటు ఆయన, ఆయనని అనుమానించటం కరెక్ట్ కాదు అని అంటే, ఇంకా అప్పుడే రవి ఇలా అంటాడు, లేదు నాన్న ఒకసారి ఆలోచించు, ఆయనకి పెళ్ళాం పిల్లలు లేకపోవచ్చు, కానీ అన్న తమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు అందరూ ఉన్నారు కదా, వాళ్ళ ఫ్యామిలీస్ కోసం తనలా ఖచ్చితంగా డబ్బు పోగు చేస్తాడు కదా, ఆస్తులు కూడా పెట్టాలి కదా, అందుకనే జెండే సారే ఇప్పుడు ఈ పని చేసిండొచ్చు అంటే, లేదు ఒకవేళ జెండే సార్కి ఆస్తులు కావాలి డబ్బులు కావాలి అని అంటే అక్కి అబ్బాయి ఇవ్వకుండా ఉండటానికి వెనకాడతారు అనుకుంటున్నావా, ఖచ్చితంగా వాళ్ళకి జెండేకి ఇలా అవసరం ఉందని తెలిస్తే ఖచ్చితంగా వాళ్ళు ఇచ్చేస్తారు అని అలా జెండే సార్ ఉండడు అని అంటే, లేదు నాన్న అలా తీసుకుంటే మాట వస్తుందని చెప్పి అలా తీసుకోకుండా ఇలా చేస్తున్నాడేమో, నేను ఒకటి రెండు సార్లు చూశాను ఆఫీస్లో కొన్ని ఫైల్స్ డాక్యుమెంట్స్ అలాగే వాటిలో పెద్ద మొత్తంలో డబ్బు ఆస్తులు ఉన్నాయి, అవన్నీ నేను చూశాను, మరి అవన్నీ ఎందుకు చేసి పెట్టుకుని ఉంటాడు తన పేరు మీద అని చెప్పగానే ఇక అప్పుడే ఆలోచిస్తూ జెండే ఇలా అంటాడు, లేదు లేదు నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు, జెండే సార్ అలాంటి మనిషి కాదు అని యాదగిరి అంటాడు. ఇక అప్పుడు రవి అంటాడు, లేదు నాన్న ఒకసారి ఆలోచించు, నాకు మాత్రం ఆయనే అనిపిస్తుంది అని రవి అంటాడు. ఆ మాటకి యాదగిరి ఆలోచిస్తూ ఉంటాడు, ఎంత గొప్ప వ్యక్తి అయినా సరే ఎప్పుడో ఒకసారి తప్పు చేయకుండా ఉంటాడా చెప్పు, అందుకే ఖచ్చితంగా జెండే సార్ అయి ఉంటాడని నేను అనుకుంటున్నాను అని రవి చెప్తే ఆలోచిస్తూ ఉంటాడు యాదగిరి. ఇక రవి ఇంకా జెండే మీద అనుమానం రేపేస్తాడు యాదగిరికి. ఆ తర్వాత ఆర్య ఇంట్లో వాళ్ళు అను వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అనుకి వాళ్ళ చెల్లెళ్ళకి ఇంకా ఇలా చెప్తూ ఉంటారు, ఇంకా జాగ్రత్త బాగా మంచిగా ఉండక్క అని శ్రావణి సంధ్య చెప్తూ ఉంటారు. అబ్బా ఇప్పటికీ నూట ఒక్కసారి అయింది మీరు చెప్పబట్టి, ఎన్నిసార్లు చెప్తారు, మీ అక్క ఏమైనా తప్పిపోతుందా చిన్నపిల్ల అని అంటూ ఆర్య అంటే, లేదు శంకర్ గారు మీరు అలా మాట్లాడకండి, మా అక్క కోసం మాకు ఎంత కంగారుగా ఉందో తెలుసా, మా అక్కకి ఎన్ని ప్రమాదాలు తప్పిపోయాయి, అమ్మో చివరి క్షణంలో బతికిపోతుంది కానీ ఎంత భయపడుతున్నామో మీకేం తెలుసు అని అంటూ శ్రావణి సంధ్య అంటారు. అలా అనేసరికి ఇక అప్పుడే ఆర్య అంటాడు, మరి కాపాడటానికి మేము ఉన్నాం కదా అని అంటే, అవును మీరే కాపాడాలి మరి మా అక్కని అనేసి చెప్తూ ఉంటుంది. అప్పుడు అను అంటుంది, సరేలే ఈ గొడవలన్నీ ఎందుకు, మీరు జాగ్రత్త అని చెప్పేసరికి అప్పుడు అబ్బాబ్బా చూసారా మళ్ళీ ఈవిడ గారు మొదలు పెట్టారు. ఇప్పుడు ఇప్పటిదాకా వాళ్ళ చెల్లెలు మొదలు పెడితే ఇప్పుడు ఈవిడ గారు మళ్ళీ ఈవిడ స్టార్ట్ చేసింది, రేపు ఉదయం వరకు ఈ పంచాయతీ తెగదు అని ఆర్య అంటాడు. ఆ మాటలు వినేసరికి ఇక అందరూ నవ్వుతూ చూస్తూ ఉంటారు. ఇక ఇప్పుడు చూడండి, రే తమ్ముళ్ళు బాయ్ రా జాగ్రత్త అంటే ఓకే అన్నయ్య బాయ్ అని అంటాడు. అలా చెప్తే చూసారా ఎంత సింపుల్గా ఓకే చెప్పేశారో మా తమ్ముళ్ళు, అలా ఉండాలి కానీ వదలకుండా అది ఇది చెప్పుకుంటూనే ఉన్నారు అని మీ పంచాయతీలో వదలవులే కానీ ఇంకా తొందరగా కానివ్వండి అని అంటాడు అక్కి.
మీరైతే
ఆపై అందరూ చూసి నవ్వుతూ ఉంటారు. ఇక అప్పుడే సరేలే ఈ గొడవంతా ఎందుకు, మేము వెళ్ళేస్తామక్క, బావగారు మా అక్కని జాగ్రత్తగా చూసుకోండి అని అంటూ శ్రావణి సంధ్య వాళ్ళు చూసి సంధ్య అంటే ఇంకా అప్పుడే ఒక్కసారిగా ఆర్య షాక్ అయిపోతాడు. ఏంటి బావగారా, నన్నా, అమ్మో ఇదెక్కడి కొత్త పిలుపు అని ఆర్య అంటాడు. అలా అనేసరికి వాళ్ళు నవ్వుతూ చూస్తూ ఉంటారు. అయ్యయ్యో సారీ అండి, అనుకోకుండా అలా వచ్చింది అంటే మీ సారీ తగలయ్యా, ఎన్నిసార్లు ఇలా పిలుస్తారు, మీ అక్కేమో సార్ సార్ అని మర్యాదగా పిలుస్తున్నానని చెప్పి ఏదేదో చేస్తుంది, మీరేమో ఇలా మాట్లాడతారు ఆ బావగారు అంటారు. ఎప్పుడు ఏం మాట్లాడతారో మా మీ మాటలు వింటుంటే మైండ్ పోతుంది నాకు అని ఆర్య అంటాడు. అలా అనేసి సరే మీరు ఎప్పటిదాకా మాట్లాడతారో చూస్తూ కూర్చుంటాను నేను అంటే సరే అక్క బాయ్ వెళ్ళొస్తాము అని అంటే సరే అని చెప్తుంది. ఇక రే బాయ్ రా అని ఆర్య అంటే వాళ్ళ తమ్ముళ్ళు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఇక అప్పుడు ఆర్య చూసి నవ్వుతూ బాయ్ చెప్తాడు. వాళ్ళలా వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారిగా అందరూ అలా వెళ్ళిపోతూ ఉంటే అభయ్ చూసి ఇలా అంటాడు, వీళ్ళని చూస్తూ ఉంటే చాలా సంతోషంగా అనిపిస్తుంది, ఎందుకంటే అందరూ ఒకే చోట ఉంటే భలే సందడిగా ఉంటుంది అని అభయ్ అంటాడు. అవునవును భలే సందడిగా ఉంటుంది అని ఆర్య అంటాడు. ఇక వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత బైకులు తీసుకొని శ్రావణి, సంధ్య, చిన్నోడు, పెద్దోడు నలుగురు వెళ్తూ ఉంటారు. ఎదురుగా రాకేష్ కార్ వస్తూ ఉంటుంది. రాకేష్ని చూసి శ్రావణి బైక్ ఆపుతుంది. చిన్నోడు పెద్దోడు కూడా ఆపి ఏంటి ఇక్కడే ఆపేశావు అంటే ఆ రాకేష్ గాడు మళ్ళీ వస్తున్నాడు, ఎందుకు వస్తున్నాడో ఏంటో అని అంటూ అనేసరికి అవును వాళ్ళు పక్కనే మాయ కూడా ఉంది అని అంటే మాయ ఎవరు అని అంటే మాయ రాకేష్ సిస్టర్ అని చెప్తే ఓ అవునా అని అంటే అవును అని చెప్పగానే ఇక అయినా ఎందుకు వస్తున్నాడు వీడు, ఇంత గొడవ జరిగినా సరే మళ్ళీ ఇంటికి ఏం మొహం పెట్టుకొని వస్తున్నాడు, వాడికి అసలు బుద్ధి లేదా అని అంటూ ఉంటే వాడికి తగిలించడానికి శంకర్ గారు ఉన్నారులే అని శ్రావణి అంటుంది. అవును అసలు వదిలిపెట్టకూడదు వాడిని అని అనుకుంటూ ఉంటారు. అవును ఆ అమ్మాయి ఎందుకు మరి వచ్చింది, ఆ అమ్మాయిని ఎందుకు తీసుకొని వస్తున్నాడు అంటే మాయ అంట.
అసలు ఈ ఇంట్లో ఎవరో గొడవలు పెడుతున్నారని తెలుసుకుంటున్నారు అనుకుంటున్నారు అందరూ. మా అన్నయ్య అయితే మీరేనా అని అనుమానించారు, కానీ మేం కాదని చెప్పాం. అంతలో జెండే సార్ కూడా వచ్చి అవును వాళ్ళు కాదు అని చెప్పారు అని చెప్పగానే ఇంకా ఎవరో అనేది తెలియదు సరిగా అంటే మరి నాకు తెలిసి రవినా అని సంధ్య అంటుంది. అలా అంటే రవీనా, రవి గురించి అలా ఎలా అన్నావు నువ్వు అని అంటే ఎందుకంటే మాయా మాయా అని చెప్పి రవి రెండు మూడు సార్లు ఫోన్లో మాట్లాడటం నేను విన్నాను అని సంధ్య చెప్తుంది. అప్పుడు సంధ్య అక్కడ వర్క్ చేసుకుంటూ ఉన్న పనిలో ఉన్నప్పుడు బయటికి వస్తున్నప్పుడు అలా రెండు మూడు సార్లు don't worry మాయా నేనున్నాను కదా అని రవి మాట్లాడుతూ ఉన్న మాటలు చూపిస్తారు ఇక్కడ. ఇక నేను రెండు మూడు సార్లు విన్నాను రవి మాయా మాయా అని మాట్లాడడం నేను విన్నాను. అయితే ఆ మాయలో పడింది వీడే అన్నమాట. అక్కి పాపం ఏమి తెలియదు అనుకుంటుంది అని అంటే మరి ఇన్ని రోజులు నాతో ఎందుకు చెప్పలేదే అని శ్రావణి అంటే ఏదో క్యాజువల్గా మాట్లాడుతున్నాడు అనుకున్నాను, నాకేం తెలుసు ఇలా ఆ అమ్మాయి ఒకరిని గ్రిప్లో పెట్టుకుందని, అది ఖచ్చితంగా ఈ రవియే అని అంటే అవును రవియే అయ్యుండొచ్చు అంటే పాపం ఈ విషయం యాదగిరి అంకుల్కి తెలుసా అంటే తెలియదు. యాదగిరి అంకుల్కి ఈ ఇంట్లో వాళ్ళంటే చాలా అభిమానం, కొడుకు ఇలా చేశాడు అంటే తట్టుకోలేడు అందుకే చెప్పట్లేదు అని అంటూ చెప్తే అవునా పాపం కదా అని అంటే మరి ఇప్పుడేం చేస్తారు, ఏం గొడవలు చేసేస్తారో అంటే ఏమైనా చేయటానికి శంకర్ గారు ఉన్నారు కదా అన్నీ చూసుకుంటారులే అనేసి వాళ్ళందరూ అక్కడి నుంచి పదండి వెళ్ళిపోతాం అని వెళ్ళిపోతారు. ఇక ఆర్య అక్కితో ఇలా అంటూ ఉంటాడు, అమ్మ అక్కి వాళ్ళ చెల్లెలు వెళ్ళిపోయారని కొంచెం బాధగా ఉంటుంది, నువ్వు వెళ్ళి మాట్లాడమ్మా అంటే సరే అని చెప్పి అక్కి పైకి వెళ్తూ ఉంటుంది. ఇంకా అంతలో రాకేష్ మాయా ఇద్దరు ఎంటర్ అవుతారు. వాళ్ళిద్దరిని చూడగానే అక్కి కూడా అక్కడే ఆగిపోతుంది. అందరూ కూడా అక్కడే నిలబడి చూస్తూ ఉంటారు. ఇక మాయా రాకేష్ ఇద్దరు లోపలికి వస్తారు. ఇక మాయని చూడగానే అభయ్ మాయా అని అంటాడు. అంటే ముందే తనకి తెలుసు కదా అందుకని మాయా అని అని అలా చూస్తూ ఉంటాడు. అప్పుడు రవిని అభయ్ని అలా చూస్తూ ఉంటాడు. రవి ఆర్య రవి వచ్చి కూడా పక్కనే నిలబడి నవ్వుతూ చూస్తూ ఉంటాడు మాయా వచ్చేసింది అనేసి. ఇంకా అప్పుడే రాకేష్ని చూడగానే అభయ్ చాలా సీరియస్గా ఇలా పిడికిలి బిగించి కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రే ఎందుకురా ఎందుకు వచ్చావురా నువ్వు అని అంటూ ఉంటాడు. ఏంటి మాయా నువ్వు అన్ని మాయ మాటలు చెప్పి నన్ను ఇంత మోసం చేశావు, నీకు ఎవరు లేరు, నేను అనాథని అని ఏదేదో చెప్పావు. ఇప్పుడు చూడు నువ్వు మా శత్రువు జలంధరు కూతురువు, మీరిద్దరూ వాళ్ళ పిల్లలు అని తెలిసిన తర్వాత ఎలా ఒప్పుకుంటాను అనుకుంటున్నావు? నీ మీద చాలా మంచి ఒపీనియన్ ఉండేది, ఇప్పుడు మొత్తం పోయింది అని అంటూ చాలా సీరియస్గా ఆ అబ్బాయి తిడుతూ ఉంటాడు. ఇక అప్పుడే మాయ ఇలా అంటుంది, కొంచెం ఆపుతావా అబ్బాయి అని అంటుంది. అప్పుడే అబ్బాయి అలా చూస్తూ ఉంటాడు, ఏంటి ఆపేది అని అంటే అవును నేను చెప్పింది అబద్ధమే, కానీ ఎందుకు చెప్పాను? నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసేవాడివా? అయినా నాకు ఇక్కడికి వచ్చాకనే అన్ని విషయాలు తెలిసాయి, అంతకుముందు తెలియదు. జస్ట్ ఏదో పడదు అనుకున్నానే కానీ ఇంత పెద్ద శత్రుత్వం ఉందని నాకు తెలియదు. మీ అమ్మ నాన్న మీకు దూరం అయింది మా నాన్న వల్లనని, మీ ఫ్యామిలీ మొత్తం విడిపోయింది, నాశనమైంది మా నాన్న వల్లనే అని నాకు అప్పుడు తెలియదు. అప్పుడు తెలుసుంటే ఇంత దాకా వచ్చేది కాదు. అయినా ఇప్పుడు తెలిసిన తర్వాత కూడా నాకు చాలా కంగారుగా ఉంది, నువ్వు మాట్లాడవేమో అనేసి అందుకే ఇక్కడికి వచ్చాను నేను అని అంటే అప్పుడు ఇంకా ఏముంది మాట్లాడటానికి, వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, పోరా ఎందుకు వచ్చావురా అని అభయ్ ఆ రాకేష్ని తిడుతూ ఉంటే ఇక అప్పుడే రాకేష్ అలా చూస్తూ సీరియస్గా చూస్తూ ఉంటే ఒక నిమిషం అభయ్, నేను మా అన్నయ్య తప్పు చేశాడు, మా అన్నయ్య చేత సారీ చెప్పించడానికే తీసుకొచ్చాను అని అంటే అప్పుడు అందరూ అలా చూస్తూ ఉంటారు. అన్నయ్య సారీ చెప్పరా అంటే అప్పుడు రాకేష్ సీరియస్గా ఇలా అంటాడు, నో, నేను ఎప్పటికీ సారీ చెప్పను, ఈ ఫ్యామిలీని నాశనం చేయడానికి ఏదైనా చేస్తాను, అంతేకాని సారీ ఎందుకు చెప్తాను అనుకుంటున్నావు, నేను చెప్పను అని కోపంగా అంటాడు. ఆ మాట అనేసరికి ఇక అప్పుడే ఇలా అభయ్ వెళ్ళి కాలర్ పట్టుకొని వెళ్ళరా ఇక్కడ నుంచి వెళ్ళరా అని నువ్వు నమ్మక ద్రోహి అనేసి ఇలా కొడుతూ ఉంటాడు. ఇక అప్పుడే మాయ వెళ్ళి విడిపిస్తుంది. ఇంకా వద్దు వదిలేసేయ్ నేను చెప్తాను కదా అనేసి ఇలా అంటూ ఉంటుంది. ఏ అన్నయ్య చూడు, నువ్వు అనవసరంగా ఇలా చేస్తే ఊరుకోను అని అంటే ఇంకా ఇలా సైగ చేస్తుంది. అప్పుడే రాకేష్ కావాలని మాయ పీక పట్టుకుంటాడు. ఇంకా వదలకుండా అలా పట్టుకుంటే అక్కి అభయ్ ఇద్దరు విడిపిస్తూ ఉంటారు. నేను వదిలిపెట్టను, నువ్వు వాళ్ళకి నా శత్రువులకి సపోర్ట్ చేస్తావా, నువ్వు నేను వదిలిపెట్టను అని అంటూ ఇలా పట్టుకొని నొక్కేస్తూ ఉంటే అభయ్ రాకేష్ని దూరంగా తోసేస్తాడు. అప్పుడు ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఎందుకో ఒక ఆడపిల్ల నీ చెల్లి అని కూడా చూడకుండా ఇలా చంపేస్తాను అంటావా, నువ్వు అసలు మనిషివేనా అని రవి రవి అభయ్ రాకేష్తో సీరియస్గా అంటూ ఉంటే రవి పక్క నుంచి చూసి నవ్వుతూ ఉంటాడు. ఇదంతా డ్రామా కదా అనుకుని ఇంకా అప్పుడే అభయ్ ఇలా అంటూ ఉంటాడు, చా నువ్వు అసలు మనిషివే కాదు పోరా ఇక్కడి నుంచి అని అంటే, చూడు నువ్వు వీళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్ చేస్తానంటే నిన్ను ఇప్పుడే కాదు బయట దొరికినా నేను చంపేస్తాను నేను అని రాకేష్ అంటాడు. ఇక రాకేష్ని వెళ్ళిపోమని చెప్తే రాకేష్ వెళ్ళిపోతూ అలా చూస్తూ ఉంటాడు. వెనక్కి చూసి జెండేని ఆర్యని చూసి నవ్వుతూ అక్కడ నుంచి వెళ్ళిపోతాడు. ఇక మాయ అక్కడ కూర్చుంటే అక్కి వెళ్ళి నీళ్లు తీసుకొస్తుంది. నీళ్లు తాగిస్తారు. ఇక నీళ్లు తాగిన తర్వాత ఇక వెంటనే ఊపిరి పీల్చుకుంటూ అలా కూర్చొని ఉంటుంది. ఇంకా మా అన్నయ్య తరఫున నేను సారీ చెప్తున్నాను అబ్బాయి, మీ ఫ్యామిలీ మొత్తాన్ని కాళ్ళు పట్టుకోమన్నా పట్టుకుంటా అంటే నో నో అలా చేయొద్దు, నేను నిన్ను నమ్ముతున్నాను, I will trust you అని చెప్పి అభయ్ అంటాడు. అప్పుడు మాయ అలా చూసి ఆర్య వాళ్ళ వైపు చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇలా అంటుంది, మా అన్నయ్య ఇంతగా అది గట్టిగా ఉంటాడని అనుకోలేదు, నేను తప్పు చేశాను మా అన్నయ్యని నమ్మి అని అంటుంది. సరే నేను వెళ్ళొస్తాను అంటే ఎక్కడికి వెళ్తావు, ఇప్పుడే చూసావు కదా మీ అన్నయ్య ఎంత గొడవ చేశాడు, మళ్ళీ వెళ్తే ఏం చేస్తాడో, వెళ్ళొద్దు అంటే ఏ అనాథాశ్రమంలోనో ఉంటానులే అని అంటే లేదు అక్కడెందుకు ఉంటావు, ఇక్కడే ఉండు, వెళ్ళొద్దు అని నేను చెప్తున్నాను కదా, నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను, నీకు తోడుగా ఉంటాను అని అభయ్ చెప్తాడు మాయతో.
మాట.
ఇక అన్నయ్య నువ్వు తనని లోపలికి తీసుకెళ్ళు, పాపం చాలా భయపడింది అని అక్కి అంటే ఇంకా జెండే అంటాడు, అభయ్ ఒకసారి ఆలోచించు అని అంటే చూసావు కదా ఆ అమ్మాయికి వాళ్ళ శత్రుత్వంలో ఎలాంటి సంబంధం లేదు ఫ్రెండ్ అని అంటూ అలా చెప్తాడు. అయినా ఒకసారి ఆలోచించు అభయ్ అని అంటే ఇక ఆర్య వైపు చూస్తూ శంకర్ గారు మీకేమైనా ఉద్దేశం ఉందా తనని ఇంట్లో ఉంచుకోకూడదని అని అంటే ఆర్య నవ్వుతూ చూస్తాడు. ఇక అప్పుడే సరే అని చెప్పేసి అక్కి అంటుంది, తీసుకెళ్ళన్నయ్యా లోపలికి అని అంటే సరే అని అభయ్ మాయ ఇద్దరు పైకి వెళ్ళిపోతారు. అప్పుడే ఇంకా రాకేష్ అలా బయటికి వెళ్ళిపోతాడు కదా, నవ్వుకుంటూ ఆర్య అలా చూసి ఆలోచిస్తూ ఉంటాడు సీరియస్గా. ఇంకా రవి మాత్రం నవ్వుతూ చూస్తూ ఉంటాడు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.